Hi students, so slow learners, failure candidates కోసం మళ్ళీ మీ ముందుకు వచ్చి రావడం జరిగింది. Second Year తరుగుదల లెక్కలు, Second ఇయర్కు సంబంధించిన తరుగుదల లెక్కలకు వెళ్ళిపోదాం. సో ఫస్ట్ లెక్క, అక్టోబర్ 1, 2017న గణేష్ ఒక యంత్రాన్ని 66,000 రూపాయలకు కొనుగోలు చేసి 4,000 రూపాయలు స్థాపనకై ఖర్చు చేశాను. యంత్రం కొన్న ఖరీదు స్థిర వాయిదాల పద్ధతిపై 10% చొప్పున తరుగుదలను ఏర్పాటు చేయాలి. డిసెంబర్ 31, 2019 నాడు ఆ యంత్రాన్ని 50,000 రూపాయలకు అమ్మకం జరిగింది. యంత్రం అమ్మకంపై లాభమా నష్టమా అని అడుగుతున్నారు. యంత్రం ఖాతాను చూపించాలి. సో లెక్క వచ్చేసి మనకు 22, 23, 24 నెంబర్లలో మనకు లెక్క క్వశ్చన్ అనేది వస్తుంది. ఇది కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే డేట్లతోన కన్ఫ్యూజ్ అనేది జరుగుతుంది. తేదీల వారీగా ఏదైనా కన్ఫ్యూజ్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి చూద్దాం. సో ముందుగా డాటా రాసుకుందాం. కొనుగోలు చేసిన తేదీ, అమ్మకం చేసిన తేదీ డాటా రాసుకుంటే ఈజీ అయిపోతుంది. సో ఇది మనకు లెక్కలో ఇచ్చినది. దీంట్లో మనం కొనుగోలు చేసిన తేదీ అక్టోబర్ 1, 2017న. ప్రతి సంవత్సరం ఆర్థిక సంవత్సరం నాడు చివరి తేదీ నాడు లెక్కలు ముగుస్తాయని భావించాలి. సో ఆర్థిక సంవత్సరం అంటే మార్చి 31 నాడు ముగుస్తాయి. ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు ఉంటుంది ఆర్థిక సంవత్సరం. దీన్ని ఆర్థిక సంవత్సరాన్ని ఫాలో అవుతూ మనం మార్చి 31న ముగుస్తాయని మనం 3 సంవత్సరాలకు తరుగుదలను లెక్కించాలి. 3 సంవత్సరాలు అంటే మొదటి సంవత్సరం కొనుగోలు చేసిన తేదీ నుంచి మార్చి 31 వరకు లెక్కించాలి. అది ఎలాగో చూద్దాం. అక్టోబర్ 1, 2017న కొనుగోలు చేయడం జరిగింది. అక్టోబర్ నుంచి మార్చి 31న క్లోజ్ చేయాలి ఆ సంవత్సరాన్ని. సో అంటే ఇవి 3 నెలలు. తర్వాత 2018లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు కలుపుకుంటే 6 నెలలు. 6 నెలల తరుగుదలను మనం లెక్కించాల్సి వస్తుంది మొదటి సంవత్సరంలో. 6/12 అంటే 12 నెలల కాలానికి 6 నెలలు లెక్కించాలి. నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడే మనం చెక్ చేసుకుంటే అయిపోతుంది. ఏప్రిల్ 1, 2018 నుంచి మార్చి 31, 2019. సో ఇక్కడ 12 నెలల కాలం ఉంటుంది. అంటే ఏప్రిల్ నుంచి April, May, June, July, August, September, October, November, December, తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్. ఇక్కడ 9 నెలలు.
సో మొత్తం 12 నెలల కాలం అవుతుంది. సో 12 నెలల కాలానికి 12 నెలలు వాడినాం కాబట్టి ఇక్కడ 12 నెలలకు తరుగుదల లెక్కించాలి. నెక్స్ట్ థర్డ్ ఇయర్, మనం జనరల్గా ఈ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం కూడా మార్చి 31కే వెళ్ళిపోతుంటాం. సో ఇక్కడ కూడా 12 నెలల కాలం అని అనుకుంటాం ఇక్కడ. కానీ మనం అమ్మకం చేసిన తేదీని పరిగణలోకి తీసుకోవాలి. అమ్మకం చేసిన తేదీ 2019 డిసెంబర్ 31. సో దాన్ని ఇక్కడి వరకు మాత్రమే చేయాలి, 2019 డిసెంబర్ 31 వరకు మాత్రమే చేయాలి. మనమేమో మార్చి 31 వరకు అనుకొని తప్పు చేయరాదు. సో కాబట్టి ఇక్కడ 12 నెలల కాలానికి 9 నెలల కాలమే మనం ఉపయోగించినాం. సో ఎన్ని నెలలు ఉపయోగిస్తే అన్ని నెలల వరకు మాత్రమే మనం ఈ లెక్కను తరుగుదలను లెక్కించాల్సి ఉంటుంది. రైట్. ఇక మనకు మొదటి సంవత్సరంలో 6 నెలలు, రెండవ సంవత్సరంలో 12 నెలలు, మూడవ సంవత్సరం 9 నెలలు. ఈ కాలానికి మనం తరుగుదలను లెక్కించాలి. మీకు ఒక షార్ట్ కట్ మెథడ్ చూపిస్తాం. మామూలుగా ఫస్ట్లో అయితే ఏ విధంగా చేయాలో ఒకటిసారి చూద్దాం. సో కొనుగోలు చేసినది 66,000 స్థాపన ఖర్చులను కూడా మనం కలుపుకోవాలి. సో సూత్రం కొన్న ఖరీదు ఇంటూ 10%, 10/100 ఇంటూ కాలం. కాలం వచ్చేసి, కాలం అంటే 12/12 ఇది తీసుకోవాలి. సో ఎన్ని నెలల కాలానికి ఎన్ని నెలలు వాడినరో మనం లెక్కలోకి తీసుకుంటాం. చెక్ చేద్దాం. 70,000 10/100 ఇంటూ 6/12, 6 నెలలు. 10 అంటేనేమో తరుగుదల శాతము, 6/12 అంటే 6 నెలలు మాత్రమే ఈ సంవత్సరంలో వాడకం జరిగింది. నెక్స్ట్ కూడా ఉంటుంది, కానీ కాలం మారుతుంది. 12/12, 12 నెలలు. థర్డ్ ఇయర్ కూడా కాలం ఒకటే మారుతుంది, 9/12, 9 నెలల కాలం మాత్రమే లెక్కించాల్సి ఉంటుంది. సో రైట్, ఇక్కడికి వచ్చేసరికి మనకి ఈజీగా ఉండడానికి ఈ కొట్టివేతలు స్లో లర్నర్స్ చేయలేరు కాబట్టి ఈజీగా ఉండే మెథడ్ ఏంటంటే 70,000కు 10% ఎంత, 12 నెలల కాలానికి 70,000 అంటే ఒక్క సున్నా తీసివేస్తే 70,000కు ఎంత వస్తుంది? 10% అంటే ఒక సున్నా తీసివేయాలి, అది 7,000.
సేమ్ 70,000కు 10% 6 నెలలకు ఎంత వస్తుంది? ఇందులో సగం 6 నెలలు. 3 నెలలకు ఎంత వస్తుంది? 3 నెలలు. ఒకవేళ 9 నెలలు మనకు అడిగింది 6 నెలల కాలానికి ఉంది, 9 నెలల కాలానికి ఉంది. 9 నెలలు ఈ రెండు 6 3 కలిపితే 9 కాబట్టి ఈ రెండింటిని కలిపేస్తే సరిపోతుంది. 5,250. ఇది 9 నెలల కాలానికి. మనకు ఇవే అమౌంట్లు ఇక్కడ వేసుకుంటే ఈజీగా సరిపోతుంది. సో 12 నెలల కాలానికి 7,000, 6 నెలల కాలానికి 3,500, 9 నెలలకు 5,250. ఇవి. సో ఇది వర్కింగ్ నోట్స్. ఈ వర్కింగ్ నోట్స్ సరిగ్గా చేయగలిగినాం అంటే పట్టికను ఈజీగా చేయవచ్చు. మనకు మార్కులు వచ్చేది పట్టిక దగ్గర. ఈ వర్కింగ్ నోట్స్కు మార్కులు ఏమి రావు. కాకపోతే ఈ వర్కింగ్ నోట్స్ మనం పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే ఈజీగా లెక్కను ఇక్కడ రాయడానికి అవకాశం ఉంటుంది. పట్టికకు మనకు 5 మార్కులు కాబట్టి పట్టికల్లోనే చేయడం ఈజీ. సో మొదట ఇది సంవత్సరాలు నెలలు కరెక్ట్గా కనుక్కొని రాస్తే సరిపోతుంది, పట్టికలో వచ్చేస్తుంది. సో మొదట ఇక్కడ స్టార్టింగ్లో కొనుగోలు చేసిన తేదీ అక్టోబర్ 1, 2017. ఈ వర్కింగ్ నోట్స్ చూస్తూ మనం లెక్క చేయొచ్చు. అక్టోబర్ 1, 2017, 6,000, 4,000, టు బ్యాంక్, టు బ్యాంక్ అని రాయాల్సి ఉంటుంది. అక్టోబర్ 1 టు బ్యాంక్ అంటే కొనుగోలు, కొనుగోలు ప్లస్ స్థాపన ఖర్చులు మొత్తం కలిపితే 70,000. ఇది మొదటి సంవత్సరం డేట్. తర్వాత తరుగుదల, తరుగుదల ఎంత వచ్చింది మొదటి సంవత్సరం? 3,500. తేదీ వచ్చేసి ఇటువైపున్న తేదీ మార్చి 31, 2018. ఇది మొదటి సంవత్సరంలో కొనుగోలు చేసినాం, ఆ చివరి తేదీ నాడు తరుగుదల లెక్కించినాం. సో నిల్వ తెలిస్తే ఎక్కువ ఎటువైపు ఉంటే అక్కడ మొదట కూడడం జరుగుతుంది. అందుకు 70,000. ఇదే 70,000 తీసుకొని ఇటువైపు రాస్తున్నాం. తీసివేస్తే 66,500. సో దీనికి ఎదురుగా తేల్చిన నిల్వ అని రాయాలి. సో తేదీ సేమ్ ఉంటుంది, మార్చి 31, 2018. సో ఇదే అమౌంట్ను తీసుకొని వచ్చి ఇటువైపు డెబిట్ వైపు తీసుకొచ్చి మొదట అమౌంట్ మాత్రమే రాయాలి. అమౌంట్ రాస్తేనే బెటర్గా ఉంటుంది. దీనికి ఎదురుగా మనం అంశం రాయాల్సి వస్తుంది కాబట్టి అమౌంట్ రాయాలి. దానికి ఎదురుగా 2, ఇక్కడ తేల్చిన నిల్వ, ఇక్కడనేమో తెచ్చిన నిల్వ. తేదీ వచ్చేసి మళ్ళీ ఈ రెండవ సంవత్సరం ఏదుందో ఏప్రిల్ 1, 2018. సేమ్ తరుగుదల మొదటి సంవత్సరంలో ఎట్లా చేసినామో ఇక్కడ తేదీ ఇది రాసుకోవాలి, మార్చి 31, 2019 బై తరుగుదల. తరుగుదల వచ్చేసి రెండవ సంవత్సరం 7,000 రూపాయలు, 7,000 సరిపోయింది. ఇంకా నిల్వ తెలుసాలి మళ్ళీ రెండవ సంవత్సరంలో కూడా. ఇవి మనం కొట్టే సమానంగా ఉండాలి, స్ట్రైట్గా. 7, 9, 16. తేల్చిన నిల్వ 59,500. దీన్ని ఇటువైపు మొదటగా అమౌంట్ మాత్రమే రాయాలి. అమౌంట్ రాస్తేనే మనకు ఈజీ అవుతుంది. ఎదురుగా తెచ్చిన నిల్వ. సో తేదీ వచ్చేసి మూడవ సంవత్సరం 2019 ఏప్రిల్ 1. సో ఇక్కడ తేదీ, యువతల తేదీ డిసెంబర్ 31, 2019 బై మళ్ళీ తరుగుదల ఎంతుంది, 5,250.
మనం ఇక్కడికే అయిపోతుంది కాబట్టి ఇక్కడ అమ్మకం చేసింది. అమ్మకం ఎంత అమ్మినాం లెక్కలో 50,000 రూపాయలకు అమ్మకం జరిగింది. ఇదే తేదీ ఆల్రెడీ మనం రాసినాం. అక్కడి వరకే తరుగుదల లెక్కించింది కాబట్టి తేదీకి డాట్స్ పెట్టేస్తే సరిపోతుంది. అమ్మకం బై బ్యాంకు అని రాయాలి. అమ్మకానికి కొనుగోలు చేసినప్పుడు టు బ్యాంకు రాస్తున్నాం కొనుగోలు అని, అమ్మకం చేసినప్పుడు బై బ్యాంకు అని రాస్తున్నాం, అమ్మకాన్ని బ్రాకెట్లో పెట్టేస్తున్నాం. ఇప్పుడు నిల్వ తెలిస్తే ఎటువైపు ఎక్కువగా ఉందో తెలిస్తే మనకు చెక్ చేద్దాం. డెబిట్ వైపు ఎక్కువగా ఉంది, 59,000 పైన ఉంది. ఇక్కడ 55,000 చిల్లర ఉంది. 4,250. దీనికి ఎదురుగా లాభ నష్టాల ఖాతాని రాయాలి. బై నష్టం, లాభ నష్టాల ఖాతాని రాసి నా బ్రాకెట్లో నా పెడితే నష్టం. ఒకవేళ ఇటువైపు అమౌంట్ వస్తే అటు ఎక్కువగా ఉన్నప్పుడు ఇటువైపు వస్తుంది, అది లాభంగా పరిగణించాలి. సో ఇక్కడ కూడా సేమ్ రాయాల్సి వస్తుంది. బై లాభ నష్టాల ఖాతా, ఇక్కడ టు లాభ నష్టాల ఖాతా లాభం అని బ్రాకెట్లో చూపించాల్సి వస్తుంది. ఓకే, దీనికి సంబంధించిన లెక్క కూడా మనకు ఎగ్జాంపుల్ లెక్క మీకు ఇస్తాను. దాని ఆన్సర్ వచ్చింది. లెక్క చేసేటప్పుడు కొద్దిగా స్టార్టింగ్లో ఇబ్బంది అవుతుంది, కాకపోతే చాలా ఈజీ. మనం ఆ తేదీలను మాత్రమే కన్ఫ్యూజ్ చేస్తుంటారు లెక్కలో. తేదీలను సరిగ్గా మనం రాసుకోగలిగితే వర్కింగ్ నోట్స్లో లెక్క చాలా ఈజీగా అయిపోతుంది. మొదట రాసుకోవాల్సింది డాటా రాసుకోవాలి. కొనుగోలు చేసినామా, కొనుగోలు చేసిన తేదీ, అమ్మకం చేసిన తేదీ. కొనుగోలు చేసిన తేదీ నుంచి ఆ నెక్స్ట్ తదుపరి మార్చి 31 వచ్చే సంవత్సరం ఏదో దాన్ని చెక్ చేసుకొని అక్కడ నుంచి ఎన్ని నెలలు వాడినాం అనేది చెక్ చేసుకోవాలి మొదటి సంవత్సరం. తర్వాత రెండవ సంవత్సరం దాదాపుగా 12 నెలల కాలానికి వస్తుంది. 12 మంత్స్ కంపల్సరీ కాబట్టి కంప్లీట్గా వాడతాం కాబట్టి 12 నెలల కాలానికి మనం తరుగుదల లెక్కించాలి. ఇదే మనకు బేస్గా ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే 12 నెలల కాలానికి మనకు ఒక సున్నా తీసేస్తే 10% ఇస్తుంటారు లెక్కలో, దాదాపుగా ఒక సున్నా తీసేస్తే సరిపోతుంది 7,000. నెక్స్ట్ తర్వాత సంవత్సరంలో ఏ నెలలో అమ్మిండో ఆ నెల వరకు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, ఇక్కడ కన్ఫ్యూజ్ చేస్తుంటారు. ఒక్కోసారి డిసెంబర్లో, ఒకసారి సెప్టెంబర్లో అమ్మకం జరుగుతుంటుంది, ఒక్కోసారి జూన్లో అమ్మకం జరుగుతుంటుంది. జూన్లో అమ్మినప్పుడు 3 నెలలే వస్తుంది, సెప్టెంబర్లో అమ్మినప్పుడు 6 నెలలు, డిసెంబర్లో అయితే 9. ఒకవేళ మార్చిలో, జనరల్గా మార్చిలో అమ్మినప్పుడు 12 నెలల కాలం ఈజీగా ఉంటుంది.
సో అట్లా ఇది కూడా చెక్ చేసుకొని మనం 9 నెలల కాలం వేసుకుంటాం. లెక్కలో ఒక్కోసారి ఒక్కో నెలలు వేస్తుంటారు కాబట్టి మొదట మధ్యలో ఉన్న సంవత్సరం 12 నెలల కాలం కాబట్టి దాన్ని ఈజీగా లెక్కించవచ్చు. దాని నుంచి 6 నెలల కంటే అందులో సగం, ఒకవేళ 9 నెలలకు ఇచ్చినప్పుడు 3 నెలలు మనం లెక్కించుకొని ఆ మిగతా దాన్ని లెక్కించుకోవాల్సి వస్తుంది. 6 3 కలుపుకుంటే 9 నెలల కాలం కూడా వస్తుంది. ఇట్లా ఈజీగా చేసుకునే అవకాశం ఉంది. వర్కింగ్ నోట్స్ కంపల్సరీ కాదు. వర్కింగ్ నోట్స్ మనకు అవసరం అర్థం కావడానికి మాత్రమే. మనకు లెక్కకు మాత్రమే మార్కులు పడతాయి. లెక్కలో ఇవన్నీ తేదీలు, తరుగుదలలు, తేల్చిన నిల్వలు, తెచ్చిన నిల్వలు, ఇక్కడ సరిగ్గా ఈ ఏరియాలో తప్పు పోతుంటుంది మనం చేసేటప్పుడు. ఇవి సరిగ్గా నేర్చుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా 5 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ లెక్కను కూడా మీరు ఫాలో అవుతారని ఫాలో కావాలి. Thank you.